హలో అండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో Radhasaptami రోజు పొంగల్ అనేది ఎలా చేసుకుంటాము, వండిన పొంగల్ని స్వామివారికి ఎలా నైవేద్యం సమర్పించుకోవాలి, అదేవిధంగా సూర్యభగవానునికి పూజ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మన ఇంట్లో తూర్పు దిక్కున సూర్యుడు కనిపించే ప్లేస్‌లో ఈ విధంగా పసుపు రాసుకొని, ముగ్గు వేసుకొని, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. మేము ఉండేది అపార్ట్మెంట్. సో, అందుకని నేను మా బాల్కనీలో సూర్యుడు కనిపించే ప్లేస్‌లో ఈ విధంగా అరేంజ్ చేసుకున్నా అనమాట. బాల్కనీ కాబట్టి పొయ్యి అనేది పెట్టలేం కాబట్టి, నేనైతే ఒక మూకుట్లో, ఒక పెద్ద మూకుడు ఉంది. ప్రతి ఇయర్ నేను అదే యూజ్ చేస్తానమాట. ఒక మూకుట్లో ఇసుక వేసి, ఈ ఇసుక మీద నేనైతే ఈ విధంగా ఆవు పిడకలనేది అరేంజ్ చేసుకున్నాను. యాక్చువల్‌గా Radhasaptami రోజు స్వామివారికి నైవేద్యం వండడానికి సంక్రాంతి నెల రోజుల పాటు గొబ్బెమ్మలు పెట్టుకొని ఉంటారు కదా! ఆ గొబ్బెమ్మలు ఇప్పటికి ఎండిపోయి ఉంటాయన్నమాట. సో, ఆ గొబ్బెమ్మలతో స్వామివారికి నైవేద్యం అనేది వండుతారు. నా దగ్గర గొబ్బెమ్మలనేది లేవు కాబట్టి నేను ఈ విధంగా ఆవు పిడకల్ని అరేంజ్ చేసుకుంటున్నాను. ఇలా మూకుడు వద్దు అనుకుంటే కుంపటి కూడా దొరుకుతదండి బయట పూజా షాప్స్‌లో. అదైనా తెచ్చుకొని పెట్టుకోవచ్చనమాట. ఇలా మూకుడేంటంటే నాకు కింద ఏం ఎఫెక్ట్ అవ్వదు. హీట్ అనేది రాదు ఇసుక పెట్టుకున్నా కాబట్టి. సో, నేను ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు పొంగలి వండుకోవడానికి కూడా పొంగలి గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని, ఈ విధంగా పాలు పెట్టేసుకొని, పాలు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ మూకుట్లో ఫైర్ అంటించుకోవడం కోసం ఈ విధంగా కర్పూరం బిళ్ళలు యూజ్ చేశాననమాట. మనకి ఇండివిడ్యువల్ హౌస్ అయ్యి కింద పొయ్యి పెట్టుకునే ఛాన్స్ ఉంటే నీట్‌గా ఇటుక రాళ్ళతో పొయ్యి అరేంజ్ చేసుకొని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ నాకు కుదరదు కాబట్టి కొంచెం కష్టపడాల్సొస్తుందనమాట. కానీ ప్రతి ఇయర్ చేస్తాను నేను ఈ విధంగా. ఇంకా మన దగ్గర కొబ్బరి డొప్పలు గానీ, కొబ్బరి పీచు కానీ, లేకపోతే తులసి చెట్టు ఎండిపోయినాక ఉన్న కొమ్మలు కానీ, ఇలాంటివి కూడా యూజ్ చేయొచ్చు పొంగలి వండటానికి. నేను కొబ్బరి టప్పలతో ఇలా అరేంజ్ చేసి దీని మీద ఈ పొంగలి గిన్నెని ఏర్పాటు చేసుకున్నాను ఈ విధంగా. పాలు పొంగేంత వరకు కష్టపడితే చాలు. తర్వాత బియ్యం పోసినాక మనకి ఆ నిప్పుల మీదే పొంగలి ఉడికిపోతుంది. Radhasaptami రోజు పొంగలి టేస్ట్ డిఫరెంట్‌గా ఉంటుందండి. ఇలా కంపల్సరీ ఆవు పిడకలతో వండుతారు కదా! చాలా బావుంటుంది. ఇప్పుడు పాలు పొంగినాక ఒకసారి దిష్టి తీసి బియ్యం 3 గుప్పెల బియ్యాన్ని కడిగి ముందుగానే ఉంచాననమాట. ఆ బియ్యాన్ని దీనిలో వేసేసి ఒకసారి తిప్పేసుకున్నాను. ఇంక మనకి ఫైర్ అక్కర్లేదు. ఈ నిప్పుల మీద ఈ పొంగలి ఉడికిపోతుంది.
బియ్యం ఉడికినాక ఈ విధంగా నేను బెల్లాన్ని ముందుగానే కరిగించుకొని తీసుకొచ్చి మిక్స్ చేసేసుకున్నా అనమాట. మళ్ళీ బెల్లం ముక్కలు కరుగుతాయో లేదో అనేసి. ఈ విధంగా బెల్లం పాకం కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని దీనిలో ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసేసుకొని దించేసుకుంటే స్వామివారికి నైవేద్యం రెడీ అయిపోతుంది. ఇప్పుడు అదే ప్లేస్‌లో నేను సూర్యుడు పడే ప్లేస్‌లోనే తులసమ్మ దగ్గర ఈ విధంగా ఒక పీట వేసుకొని ఆ పీట మీద ఈ విధంగా ముగ్గు పెట్టుకున్నాను, రథం ముగ్గు. అండ్ మేము చిక్కుడు కాయలతో ఈ విధంగా రథం తయారు చేసుకొని ఆ రథం మీద పెట్టుకుంటామనమాట. రథం షేప్ వస్తే చాలు, ఎలా చేసామనేది కాదు. మనం మనస్ఫూర్తిగా అది రథం అని భావించి పెట్టినా కానీ సరిపోతుంది. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న ఈ చిక్కుడుకాయల రథంకి కూడా పసుపు, కుంకుమ బొట్లు పెట్టేసుకొని సూర్య భగవాన్ ప్రతిమ ఉంటే ఉంచుకోవచ్చు. అదేవిధంగా ఒక విఘ్నేశ్వరుని కూడా తీసుకొచ్చి పెట్టుకోవాలి. ప్రతి పూజలో విఘ్నేశ్వరుడు తప్పనిసరిగా ఉంటారు కదా! ఇప్పుడు 3 చిక్కుడాకుల్ని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలండి. అంటే మా ఇంట్లో ముగ్గురు ఉన్నాం కాబట్టి 3 చిక్కుడాకులు పెట్టా. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని చిక్కుడాకులు పెట్టుకొని, ఇలా దానిలో పొంగలి పెట్టేసుకోవాలి. మనం వండిన పొంగల్ని పెట్టుకొని, మిగిలిన పొంగల్ కూడా పక్కన పెట్టి స్వామివారికి నివేదించుకోవాలి. దీపారాధన కోసం ఆవు నెయ్యిని యూజ్ చేస్తున్నాను. ఆవు నెయ్యితో దీపారాధన చేసేసుకొని మనం పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. పూజ ఏంటంటే ఆచమనం చేసుకొని సూర్యుని అష్టోత్తరము, ఆదిత్య హృదయము చదువుకొని ధూపం, దీపం, నైవేద్యం పెట్టేసుకుంటే సరిపోతుందండి. అష్టోత్తరం అది చదవడం రాని వాళ్ళు దీపారాధన చేసుకొని, ధూపం ఇచ్చేసి, నైవేద్యం సమర్పించుకొని, తాంబూలం సమర్పించుకొని, హారతి ఇచ్చేసినా సరిపోతుంది అన్నమాట. ఇంకా ఈ పూజ అయిపోయినాక చిక్కుడాకులో పెట్టిన ప్రసాదాన్ని ఒక్కొక్కరు తీసేసుకొని ఆ ప్రసాదాన్ని తీసుకుంటాము. మేమైతే ఈ విధంగా చేసుకుంటాము Radhasaptami పూజ. మీ సైడ్ ఎలా చేసుకుంటారో కమెంట్ బాక్స్‌లో చెప్పండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.